అది వాళ్ళ ప్రభుత్వంలోనే వచ్చిందనే విషయాన్ని నేను చెప్పే క్రమంలో భాగంగా భాగంగా తెలుగులో కూడా ఒక సామెత ఉంది అధ్యక్ష. తెలుగులో కూడా ఒక సామెత ఉంది, వంద ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయిందని. అదే సామెతను హిందీలో హిందీలో కూడా సామెత ఉంది అధ్యక్ష. అది అధ్యక్ష, అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మాట్లాడుతున్నారు, అది చెప్పే ప్రయత్నం. కాశీయాత్ర అనే మాట, కాశీయాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. Haj Yatra అనే పదం అన్పార్లమెంటరీ అని వాళ్ళు అంటుంటే Haj Yatra అన్పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటున్న ఇరవై కోట్ల మంది ముస్లింలకు సమాధానం క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. Haj Yatra అనేది, Haj Yatra పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్పార్లమెంటరీ అవుతుందో వాళ్ళు చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
Haj Yatra అన్పార్లమెంటరీ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు వినండి, మంత్రి గారు మీరు Haj Yatra వినండి, హజ్ Haj Yatra
కాబట్టి మీరు నిర్ణయించండి అధ్యక్ష.
వినండి వినండి Haj Yatra అన్పార్లమెంటరీ కాదు, కాశీయాత్ర అన్పార్లమెంటరీ కాదు. కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి.
అది సామెత అధ్యక్ష, సామెత అధ్యక్ష. పెద్దలు పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలను గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవంని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో,
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష.
మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి, అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి. మీరు మీరు వినండి వినండి అప్పుడే.